స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న 60 రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞంలో భాగంగా 14వ రోజు ప్రవచనం ఆయన కొనసాగించారు. ద్రౌపదికి 5 భర్తలు అనేది ఈశ్వర సంకల్పమని సమన్వయ సరస్వతి వాచస్పతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. ద్రౌపది స్వర్గలక్ష్మి అని, ఆమె యజ్ఞవాటికలో ఉద్భవించిందని ఆయన అన్నారు. ఇంద్రత్వం అనేది ఒక పదవి అని బ్రహ్మశ్రీ సామవేదం చెబుతూ చాలామంది ఈ పదవిని చేపడతామని అన్నారు. ద్రౌపదిని పాండవులు 5గురికి ఇచ్చి పెళ్లి చేయాలనడం ధర్మ విరుద్ధమని ద్రుపదుడు అభ్యంతరం చెప్పినప్పుడు, అయితే దీనికి ధర్మరాజు సమాధానం చెబుతూ అంతకుముందు పురాణాలలో కూడా ఒక కన్యకు ఎక్కువ మందితో వివాహం జరిగిన సందర్భాలున్నాయని ప్రస్తావించాడని ఆయన వివరించారు. వివాహం పూర్తయ్యాక ఇదేమిటని గుసగుసలాడుకోవడం అనేది ఎక్కడా కనిపించలేదని సామవేదం వివరించారు.
శ్రూయతే హి పురాణేపి జటిలా నామ గౌతమి ఋషీన్ అధ్యాసితవతి సప్త ధర్మభృతాం వరా. పురాణాల్లో జటిల అని ఒక ఆమె గౌతమ గోత్రానికి చెందిన కన్య 7 ఋషుల్ని వివాహం చేసుకున్నది. ఇదో ప్రమాణం ఉంది. అలాగే తథైవ మునుజావార్షి తపోభిర్భావితాత్మన సంగతాపు దశభ్రాతృనేకనామ్న ప్రచేతస. కండు మహర్షి పుత్రిక వార్షి అనేటువంటి ఆమె ప్రచేతస పుత్రుల్ని 10 మందిని వివాహం చేసుకున్నది. ఇది భాగవతంలో కూడా ఈ వృత్తాంతం వస్తుంది, ఈ వార్షి వారిని వివాహం చేసుకోవడం. పైగా వారు ఎటువంటి వారు? పవిత్రమైన అంతఃకరణం కలిగిన వారు, నిగ్రహ సంపన్నులైన మునులు, తపోభిర్భావితాత్మన తపస్సంపన్నులు. 10 మంది నా వివాహం చేసుకున్నది అని చెప్తూ, ఏమైనప్పటికీ గురుజనుల ఆజ్ఞ అంటే మనం గురుస్థానంలో గౌరవించేటటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఆజ్ఞ కూడా ధిక్కరించకూడదు. గురుస్థానాల్లో ప్రథమ స్థానం అమ్మ. కుంతీదేవి కూడా సామాన్యురాలు కాదు, బహుధర్మశాస్త్రములు తెలిసినటువంటి ఆమె. ఆమె నోట ఎప్పుడూ అసత్యం రాదు. ఎందుకంటే అసత్యం పలికే అలవాటు ఉన్న వాళ్ళకి అవసరం లేకపోయినా అసత్యం వస్తుంటుంది. మన లోకంలో చూస్తుంటాం, ఏదో ప్రాణాపాయ పరిస్థితుల్లో బొంకవచ్చు, ధనహానప్పుడు బొంకవచ్చు అని శుక్రనీతి చెప్పిన కొందరికి అలవాటైపోతుందండి. ఏది అడిగినా టప్పని అబద్ధం వచ్చేస్తుంది. అసత్యం అలవాటైపోతే వాడి సంస్కారం దెబ్బతింటుంది, తర్వాత దాని విపరీత పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఎప్పుడూ సత్యాన్నే అంటిపెట్టుకున్న వాళ్ళు పొరపాటు పలికిన సత్యం అవుతుంది, వాళ్ళ దగ్గర ఆ సత్యనిష్ట లాంటిది. అందుకే ఆ విషయంలో గురుజనుల్లో తల్లిని మించిన వారు లేరు గనక గురుజనుల ఆజ్ఞ కూడా నాకైనది అంటే అప్పుడు కుంతీదేవి కలగజేసుకుని చెప్తోంది. ఏవమేతత్యథాప్రాహ ధర్మచారీ యుధిష్ఠిర అనుతాన్మే భయం తీవ్రం ముచ్చేహం అనుతాత్కథం. పైగా ఆవిడ సత్యవ్రతపరాయణురాలు, అసత్యం పలకూడదు. అంటే ఒక మాట అంటే దానికి కట్టుబడి ఉండవలసినది సత్యం. సత్యం అనడానికి అనేక రకాల నిర్వచనాలు. నిబద్ధతయే పరమ సత్యం.
ఆ కారణం చేత నాకు ఇప్పుడు నేను ఇలా నిర్దేశించాను, ధర్మచారి యుధిష్ఠిర అంటే ధర్మచారణ ఎప్పుడు చేసేటువంటి యుధిష్ఠిరుడు చెప్పింది సత్యమే, నేను అలా నిర్దేశించిన మాట వాస్తవమే. ఇప్పుడు అది జరగకపోతే నాకు అసత్య భయం ఏర్పడుతుందో ఏమో అని ఒక భీతి కలుగుతుంది. నాకు అసత్య దోషం.